అక్రమ నిర్మాణాన్ని కూల్చి తీరాల్సిందే. బట్ అక్రమం అనేది ఎప్పుడంటే ఎలాంటి అనుమతి లేకుండా ఒక ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి నిర్మించుకుంటే అది అక్రమం. ప్రభుత్వంతో సంబంధం లేకుండా, ప్రభుత్వానికి తెలియకుండా ప్రభుత్వం బిల్డింగ్ని కట్టే ప్రభుత్వం ప్లేస్ని ఆక్రమించుకుంటే అక్రమం. అంతే తప్పించి జిహెచ్ఎంసీ అనుమతి తీసుకుని, హెచ్ఎండిఏ అనుమతి తీసుకుని, రెరా కిందన అప్రూవ్ చేసుకుని, అంటే రెరా కింద డబ్బులు కట్టి కట్టినటువంటి వాటిని కూడా కూల్చేస్తుంటే ఇంకా అరాచకం కాక ఏమవుతుంది? అదేమంటే బెడ్ లెవెల్, అది ఎవడు చూడాలా? ఆఫీసర్ చూడాలా? ఆ బెడ్ లెవెల్ని తీసి పక్కన పెట్టేయమని చెప్పేసి ఆర్డర్లు ఇచ్చుకున్నది ఎవరు ఇంతకుముందు? ఆ లెక్కనైతే హుస్సేన్ సాగర్ చుట్టూ బిల్డింగ్లు ఎందుకు ఉండాలి? ఆ పక్కన ఉన్నాయని కూల్చేయాలిగా, అది కూడా బెడ్ లెవెలే కదా హుస్సేన్ సాగర్కి. మరి ఆ చుట్టూ ఉన్నటువంటి నెక్లెస్ రోడ్డు సెక్రటేరియట్ కూడా కూల్చేయాలి కదా బెడ్ లెవెల్ లెక్కలోకి వస్తే గనక. కొత్తగా ఆక్రమణ కానీయకుండా చూడటం, లేదా చెరువు లోపల ఏదన్నా ఆక్రమించుకున్నారా యాక్షన్ తీసుకోండి. కానీ అక్కడేదో లెవెల్ చెప్పారని ఓకే, దాంట్లో అప్పుడు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలో దోయండి. అలా కాకుండా కొనుక్కున్నారు, స్థలం కొన్నారు, బిల్డింగ్లు కట్టారు, అపార్ట్మెంట్లు కట్టారు, విల్లాలు కట్టారు, వాటన్నిటి ఇప్పుడు కూల్చిపడేస్తున్నారు. ఇప్పుడు దీనివల్ల నష్టం ఎవరికి? కొనుక్కున్నోడికి నష్టం, జీవితకాలపు సంపాదనకి నష్టం. అమ్ముకున్నోడు బాగుపడ్డాడు, స్థలం అమ్ముకున్నోడు బాగుపడ్డాడు, డబ్బులు తీసుకుని పర్మిషన్లు ఇచ్చినోడు బాగుపడ్డాడు, మునిగిపోతున్నాడు ఎవడు? ఇవాళ కొనుక్కున్న ఆ ఇళ్లలో ఉన్నటువంటి వాడా? ఈ పాపం ఎవరిది? రోడ్డును పడేసేటటువంటి, వీధిని పాలు చేసేటటువంటి ఈ పాపం, ఈ శాపం ఎవరికి తగలాలి? ఆలోచించుకోవాల్సి ఉంది.